రావడం మన వద్ద యూనిటీగా ఐక్యంగా ఉంటేనే మన తొందర పరిష్కారం అయింది మన ఈ సమితి సంఘీభావం చెప్పి మద్దతు తెలియజేయడానికి మన జిల్లా జాయింట్ సెక్రటరీ గారు మల్లూరు చంద్రశేఖర్ గారు ఇద్దరు వారిని పరిచయంగా కోరుతాము విషయాలు అన్నింటి మీద చంద్రశేఖర్ గారు మాట్లాడతారు మాట్లాడి అధ్యక్షులు మనం మన ఆకలి మనం ఆకలిని చంపుకుంటూ దిగమింగుకుంటూ ఎందరో పసిబిడ్డల యొక్క ఆకలిని లేకుండా చేసేదానికోసం కోసం ఆహార నిలు శ్రమిస్తూ ఉన్నాం గత ఇరవై ఏళ్ళుగా గిరిజన సంక్షేమ హాస్టల్లో ఆశ్రమ హాస్పిటల్ హాస్టల్లో మనం ఎనలేని సేవ చేస్తూ ఉన్నాం కానీ పాలకులు మాత్రం మనల్ని చిన్నచూడు చూస్తూ ఉన్నారు ఇది మనందరికీ అర్థమవుతూ ఉన్న పరిస్థితి ఉంది గత ప్రభుత్వం మంచిగా ఇచ్చిందనుకుంటే అనుకుంటే ఆ ప్రభుత్వం దిగిపోయే ముందు ఒక గుదిబండని అనేది అరవై నాలుగో నెంబర్ గుదిబండ మన భుజం మీద పెట్టి వెళ్ళిపోయింది ఈ ప్రభుత్వం నేను వస్తే మిమ్మల్ని అందరినీ పర్మినెంట్ చేస్తాను కాంగ్రెస్ అధికారంలో తీసుకురండి అని చెప్పని ఎన్నికల ముందు మనం చేసిన ప్రతి పోరాటం దగ్గరకు వచ్చి వాళ్ళు మనకి చెప్పారు చెప్పాక నిజమే అని నమ్మి కార్మికులందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం తెలంగాణ రాష్ట్రం అధికారంలో దిగి తీసుకొచ్చిన తర్వాత చూస్తే సీసా మారింది తప్ప సారాయి పాతది సీసానే మారింది పక్షి సీసా వచ్చింది సారా మాత్రం పాత అన్నట్టుగా పాలించేవాడు మారిపోయాడు గులాబీ రంగు జెండా పోయింది మూడు రంగుల జెండా వచ్చింది కానీ జీవో నెంబర్ అనవ ఎక్కడుంది డైలీ వేజ్ కాంటినిజెంట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల భుజాల మీదనే ఉంది నెత్తి మీదనే ఉంది అవునా పోయి ఉంది అందుకని పాలకులు ఎవరు మారినా సరే మన మీద బాణాలు వేస్తున్నారు తప్ప మన బతుకుల గురించి ఆలోచించట్లేదు చాలా

వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు పరిష్కరించాలి హాస్టల్ వర్కర్లు సమస్యలు పని చేస్తున్న వారందరినీ పర్మినెంట్ పని చేస్తున్న వారందరినీ పర్మినెంట్ పని చేస్తున్న వారందరినీ పర్మినెంట్ వచ్చినాలి హాస్టల్ డైలీ వేజ్ పర్మినెంట్ కార్మికులు ఐక్యత హాస్టల్ డైలీ వేజ్ కాంటినెంట్ కార్మికులు పట్టణ ప్రభుత్వం మండి వైఖరి రచించాలి సమ్మె పట్టణ ప్రభుత్వం మండి వైఖరి రచించాలి సిఐటియు సిఐటియు జిందాబాద్ జిందాబాద్ બો દિવાલે ગણેશમાં వర్స్కరించాలి ఆస్తివర్కర్ల సమస్యలు వర్స్కరించాలి వర్స్కరించాలి ఆస్తివర్కర్ల సమస్యలు వర్స్కరించాలి ఆస్తి డైరీవర్కర్ల సమస్యలని నిర్మించాలి ఆస్తి డైరీవర్కర్ల సమస్యలని నిర్మించాలి ఇవ్వాలి కనీస వేతనం 26000 ఇవ్వాలి కనీస వేతనం 26000 ఇవ్వాలి వర్స్కరించాలి ఆ ప్రింట్ సమస్యలు వర్స్కరించాలి ఆస్టోర్ కౌన్సిల్ వర్స్కరించాలి వర్స్కరించాలి చేయాలి జీవో నెంబర్ అరవై నాలుగు చేయాలి బాలి పాత వేతనాలు బాలి పాత పద్ధతిలోని వేతనాలు